కొండకోనల్లో అటవీ ప్రాంతంలో వెలిసిన అమ్మవారి దివ్య సన్నిధానంలో మెట్లు ప్రారంభం, మెట్లోత్సవం వంటి కార్యక్రమం తుని mla ప్రభుత్వ విప్ యనమల దివ్య చేతుల మీదుగా జరిగింది. రాష్ట్రంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న కాకినాడ జిల్లా లోవకొత్తూరు కొండకోణంలో వెలిసిన శ్రీ తలుపులమ్మ అమ్మవారి దివ్య సన్నిధిలో అభివృద్ధి పనులకు సంబంధించి మెట్లు ప్రారంభోత్సవ కార్యక్రమం, అదేవిధంగా మెట్లోత్సవం అంటే మెట్టు మెట్టుకు బొట్టు పెట్టే ప్రత్యేక పూజా కార్యక్రమం దేవస్థాన కార్యనిర్వహణ అధికారి పెనుమత్స విశ్వనాథరాజు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తుని mla ప్రభుత్వ విప్ యనమల దివ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆ ప్రాంతానికి చేరుకున్న mlaకు ప్రభుత్వ విప్కు ముఖ్యంగా దేవస్థాన కార్యనిర్వహణ అధికారి పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. అనంతరం పరమ పావనమైన మెట్లు అంటే ఇక్కడ ఎంత ఎండ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా మెట్లు చల్లగా ఉండే రాయిని ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసినట్లుగా eo విశ్వనాథరాజు తెలియజేశారు. ఈ సందర్భంగా పూజా కార్యక్రమాలు అంటే మెట్లోత్సవం వంటివి సంస్కృతి సాంప్రదాయంలో ఒక పూజా కార్యక్రమం అని చెప్పుకోవచ్చు. ప్రతి మెట్టుకు బొట్టు పెట్టడం ఒక సంస్కృతి సాంప్రదాయం అని చెప్పుకోవచ్చు. ఇలాంటి కార్యక్రమం మెట్లు ప్రారంభోత్సవం రోజే ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో తొలి మెట్టుకు బొట్టు పెట్టి మంగళహారతులు ప్రభుత్వ విప్ తుని mla యనమల దివ్యతో పాటు ఇటు తుని మున్సిపల్ చైర్పర్సన్ రూపాదేవి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి కూడా మెట్లు ఈ పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇటు కూటమికి సంబంధించిన ముఖ్య నేతలు యనమల రాజేష్తో పాటు ఇటు ఎస్ లోవరాజు తదితరులంతా కూడా హాజరయ్యారు. ముఖ్యంగా తుని పట్టణానికి సంబంధించిన మహిళా భక్తులంతా కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆర్యవైశ్య సంబంధించి కనికా పరమేశ్వరి ఆలయ భక్తు భక్త సమాజం అంతా కూడా లోవ దేవస్థానానికి చేరుకున్నారు. మెట్టు మెట్టుకు బొట్టు పెడుతూ అమ్మవారి సేవలో నిమగ్నమయ్యారు. ఈ పూజా కార్యక్రమాలు అనంతరం తుని mla యనమల దివ్య ప్రభుత్వ విప్ శ్రీ తలుపులమ్మ అమ్మవారి దర్శనార్థానికై కొండపైకి చేరుకున్నారు. విశేషభరితమైన అలంకరణలో దర్శనమిస్తున్న శ్రీ తలుపులమ్మ అమ్మవారిని mla దర్శించుకున్నారు. అర్చక స్వాములు గోత్రనామాలతో పూజా కార్యక్రమాలు నిర్వహించి మంగళహారతులు సమర్పించారు. అనంతరం వేద పండితుల ఆశీర్వచనం సైతం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా త్వరలోనే ఎస్కలేటర్ పనులు సైతం ప్రారంభమవుతాయని ఈ సందర్భంగా eo విశ్వనాథరాజు తెలియజేశారు. ఆద్యంతం రమణీయంగా ఈ కార్యక్రమం లోవ క్షేత్రంలో శుక్రవారం ఉదయం పదకొండున్నర గంటల సమయంలో అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి లోవ దేవస్థానాన్ని ఉద్దేశించి తుని mla ప్రభుత్వ యనమల దివ్యతో పాటు దేవస్థానం eo విశ్వనాథరాజు కూడా మీడియాతో మాట్లాడారు. వారు ఏం మాట్లాడుతున్నారు ఒకసారి వీక్షించే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. ఇవాళ లోవర్ టెంపుల్కి వచ్చాము. ఇక్కడ మెట్లు ఆవిష్కరణ అనేది మొదలు చేసాము. ఇవాళ మనం డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ ఎప్పుడో ఒక నాలుగు నెలల క్రిందట మనం ఇక్కడ నేనే స్వయంగా వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేసాం. ఇవాళ ఆ ఆ మెట్లు పూర్తయి ఇవాళ మనం ఓపెనింగ్ కూడా చేసుకున్నాం. ఇవాళ ఈ మెట్టు రాయి అనేది పూర్వకాలంలో ఎప్పుడో పూర్వకాలంలో ఆ పురాతన గుడిలో ఈ మెట్టు ఈ మెట్లకు ఉపయోగించిన రాయి వాడేవారు. మన eo గారు చొరవ చేసుకొని అలాంటి రాయే అదే రాయి అలాంటిది దాదాపు ముప్పై లక్షల దాకా ఖర్చు పెట్టి ఆ రాయి మళ్ళీ ఇక్కడ వేయడం జరిగింది. ఈ రాయి మీద ఒక్కసారి పాదం పెడితే చాలా చల్లగా అనిపిస్తుంది. ఎంత ఎండున్నా సరే చాలా చల్లగా ఉండేటట్టుగా, భక్తులకి మంచి సౌకర్యంగా ఉండేటట్టుగా. అలాగే మెట్టు హైట్ వచ్చేసి ఓన్లీ నాలుగు ఇంచులు ఇంచులు పెట్టారు. ముసలి వాళ్ళు కూడా ఎవరైతే ఎక్కువ మెట్లు ఎక్కలేరో వాళ్ళు కూడా సులువుగా పైకి ఎక్కే విధంగా తయారు చేయించారు eo గారు మెట్లు అనేవి. చాలా eo గారి కృషికి చాలా మెచ్చుకో మెచ్చుకోదగచ్చు. ఈ అమ్మవారు కీర్తి అనేది ప్రపంచం అంతా చాటిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన తెలంగాణ కానీ, అటు తెలంగాణ కానీ, ఇటు రాయలసీమ కానీ ఎందరో మా భక్తులు వస్తా వస్తూ ఉంటారు. రోజు రోజుకి అమ్మవారికి తాకిడి పెరుగుతుంది, అమ్మవారి దర్శనానికి తాకిడి పెరుగుతుంది. కాబట్టి ఈ సదుపాయాలన్నీ కూడా సౌకర్యంగా ఉండేటట్టు eo గారు చూసుకుంటున్నారు. ఇది నిజంగా హర్ష హర్షించే విషయం. ఆ అమ్మవారి కృప ఈ తుని నియోజకవర్గానికి, రాష్ట్రం మొత్తం, ప్రపంచం అంతా ఉండాలని కోరుతున్నాను.
ఓం శ్రీమాత్రే నమః. కాకినాడ జిల్లా తుని మండలం లోవకొత్తూరు గ్రామంలో వేంచేస్తున్న శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి ఆలయంలో అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయి. స్థానిక శాసనసభ్యులు దివ్య గారి ఆశీస్సులతోటి, అలాగే పెద్ద ఆయన మన గురువు గారు యనమల రామకృష్ణ గారి ఆలోచన విధానంతో ఈ ఆలయంలో సరికొత్త విధానంగా కొత్త రూపురేఖలన్నీ తీర్చిదిద్దడం జరుగుతుంది. యనమల రామకృష్ణ గారు ఉన్న అపారమైన అనుభవంతో మన ఆలయ పునర్నిర్మాణం సందర్భంగా రాజగోపురం మెట్లు ఏర్పాటుకి సంబంధించి ఆయన సూచనల మేరకు ఎప్పుడో సుమారు వంద సంవత్సరాల క్రితం ఆ రోజుల్లో మహానుభావులు రాజులు వాళ్ళు కట్టిన రోజుల్లో రాతి మెట్లు ఏర్పాటు చేసేవారు. ఇప్పుడు మెటీరియల్ అందుబాటులో లేకో లేదా అత్యంత వ్యయ ప్రయాసాలతో కూడుకున్న పని అవటం వల్ల ఎవరో గత వంద సంవత్సరాల నుంచి వాడట్లేదు. కానీ పెద్దలు రామకృష్ణ గారు, యనమల రామకృష్ణ గారు అదైతే బాగుంటుంది, భక్తులకు కూడా సౌకర్యవంతంగా ఉంటుందని మన సలహా ఇవ్వడంతో ఈరోజు మెట్లోత్సవం కార్యక్రమాన్ని మెట్లు పూర్తి చేసాం. సుమారు ముప్పై లక్షలు విలువైన ఈ మెట్లు డెబ్బై ఐదు రోజుల్లో అరవై మెట్లు పూర్తి చేసి ఇవాళ mla గారి చేతుల మీదుగా దాన్ని మెట్లోత్సవం ప్రతి మెట్టుకి పూర్తి చేసి హారతిచ్చి ఆ మెట్లు ప్రారంభించిన. రేపటి నుంచి భక్తులందరూ కూడా మహారాజగోపురం లోపు నుండి ఈ మెట్ల ద్వారా ఆలయంలోకి ప్రవేశించడం జరుగుతుంది.